భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదన్న నాయకులు. ఆంధ్రప్రదేశ్లో రాజరెడ్డి రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం ముద్దు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని చింతలపూడి నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ నాయకులు అన్నారు. కోడికత్తి సీనును వెంటనే విడుదలకు ఆదేశించి వారి కుటుంబానికి న్యాయం చేసి బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. అయ్యా జగన్ రెడ్డి, మా ఆంధ్రప్రదేశ్లో నువ్వు చేసిన ఐదేళ్ల పరిపాలనలో దళితులపై దాడులు, హత్యలు, మహిళలపై అత్యాచారాలు ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి కన్నా సంక్షేమ పథకాల కన్నా దళితుల మీద జరిగిన దాడులు ఎన్నో ఎన్నెన్నో అన్నారు. విజయవాడ నడి బొడ్డులో దళితుల మరణాలను మరిపించడానికి నిర్మించిన అంబేద్కర్ విగ్రహం అన్నారు. దయచేసి మనసు పెట్టి మేము చెప్పిన విషయాలపై ఆలోచన చేద్దాం. మరొక్కసారి మోసపోదామా? దళిత జాతిని చంపుకుందామా? ఆలోచన చెయ్యాలి ఓ నా దళితుడా అంటూ పిలుపునిచ్చారు. దళిత డాక్టర్ సుధాకర్ కరోనా విపత్కర పరిస్థితుల్లో మాస్కులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరినందుకు పిచ్చివాడని ముద్ర వేసి వేధింపులకు గురి చేశారు. దీంతో మనస్తాపానికి గురై గుండెపోటుతో మరణించారు. దళితుడు వీధి సుబ్రహ్మణ్యం అప్పు చెల్లించలేదని దారుణంగా హత్య చేసిన వైకాపా ఎమ్మెల్సీ దళిత మహిళ నాగమ్మపై హత్యాచారం హత్య చేశారు. దళిత యువతి రమ్య గొంతు కోసిన వైసీపీ సానుభూతి పరుడు దళితుడు ఇంగుడుమల్లి వరప్రసాద్ను శిరోముండనం, దళితుడు దోమతోటి విక్రమ్ దారుణ హత్య, ఇలా ఎన్నో అరాచకాలను చేసినటువంటి వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చిందన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.